హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి మేము ముందుకు రావడం అనేది జరిగింది. నా ఛానలు మానిటైజేషన్ అయిపోయి ఒక శుభవార్త గూగుల్ నుంచి రావడం అంటూ జరిగింది. అదేనండి, Google pin రావడం అంటూ జరిగింది. ఈ ఛానల్కు కాదండోయ్, నాది ఇంకో ఛానల్ ఉన్నది, ఆ ఛానల్కు రావడం అంటూ జరిగింది. అయితే ఇందులో ఈ విషయము ఈ ఛానల్లో పంచుకోవడానికి మీ ముందుకు రావడం అంటూ జరిగిందండి. ఈ పిన్ వాల్యూ ఇక మనం చెప్పుకోవాలంటే చాలా కష్టం ఉంటుందండి. ఒక్కొక్క వీడియో చేస్తూ దాన్ని ఏ విధంగా యూట్యూబ్ అల్గారిథం ప్రకారంగా చేసుకుంటూ చేసుకుంటూ చివరికి 500 సబ్స్క్రైబర్లు, 3000 గంటలు పూర్తి చేసి సగం మానిటైజేషన్ చేసి తర్వాత పూర్తిగా 4000 గంటలు పూర్తి చేసి 1000 సబ్స్క్రైబర్లు సంపాదించుకున్న తర్వాత దానికి అడ్డగోలు కష్టం ఉంటుందండి. వట్టిగానే రాదండి, అది అదృష్టం ఉంటేనే దాన్ని సాధించగలము. అన్ని అవర్స్ను సాధించడం అంటే కొంచెం అది ఉండాలి, లక్ అనేది ఉండాలి ఖచ్చితంగా. అది నాకు దాదాపు సంవత్సరం పట్టిందండి వాస్తవంగా. కానీ కొందరికి 2 నెలల్లోనే కంప్లీట్ కావచ్చు, కొందరికి 6 నెలల్లోనే కంప్లీట్ కావచ్చు. ఎందుకంటే దాన్ని ఉంటుంది. నాకు మాత్రం సంవత్సరం కాలం పట్టిందండి ఈ పిన్ను రావడానికి. ఈ ట్యాక్స్ పూర్తి చేసి అలాగే యాడ్సెన్స్ అకౌంటు క్రియేట్ చేసి ఇప్పటికీ డాలర్లు పడుతున్నాయి. ఈ యొక్క $10 అయిన తర్వాత ఈ పిన్ అనేది రావడం అంటే జరిగిందండి. ఇది రావడానికి నాకు 12 డేస్ పట్టిందండి. 12 డేస్ పట్టింది. ఇప్పుడు ఏం లేదు, మనము ఈ పిన్ అనేది అందులో ఎంటర్ చేస్తే మనకి ఇంకొకటి ఉంటుందండి. ఏం లేదు, ఇక మామూలుగా మన బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వడమే, అంతకు మించి ఏముండదండి. ఇది దీంతో అసలైన ప్రాసెస్ పూర్తి అయిపోయినట్టు. మన బ్యాంక్ డీటెయిల్స్ అనేది మన చేతుల్లోనే, అది కూడా చాలా జాగ్రత్తగా ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇది సంతోషకరమైన వార్త అండి. నేను ఊహించలేదు ఇంత దూరం దాకా నేను వస్తానని. ఈ ఏజ్లో కూడా ఇంత దూరం దాకా నేను గెంటించుకొని రావడం అంటే అది ఇక అది చెప్పుకోవచ్చును. కొంచెం కష్టం అనేది కష్టపడ్డా. నేను చదివిన చదువు మామూలుగా కొంచెమే కొంచెమే చదివిన, అది చెప్పుకుంటే కూడా ఇక ఘోరం. కానీ దానికి చూసుకుంటా నేర్చుకుంటా యూట్యూబ్లో ఎందరో వాళ్ళు టెక్స్ వాళ్ళు ఉంటారు కదా, మనకు వాళ్ళు మనకు సహకారం చేసినట్టే, ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా వాళ్ళు మనకు వాళ్ళ వీడియోలు చూసి ఏ విధంగా చేయాలని నేర్చుకొని ఒక్కొక్క వీడియో ఏ విధంగా పూర్తి చేసి, ఏ విధంగా ఎడిటింగ్ చేసి, దాన్ని ఏ విధంగా అప్లోడ్ చేసి, ఏమి రాయాలి, డిస్క్రిప్షన్ ఏమి ఇవ్వాలి, దానికి తమ్నేల్ ఏ విధంగా చేయాలి, టైటిల్ ఏం పెట్టాలి, కింద ట్యాగ్స్ ఏం పెట్టాలని ఇవన్నీ ఒక్కొక్క వీడియోకు చేసుకుంటూ చేసుకుంటూ చాలా కష్టం ఉంటుందండి. మామూలుగా కష్టం అనేది ఉండదండి. ఒక వీడియో తీయడము ఒక ఎత్తు అయితే ఆ తీసిన వీడియోను దాన్ని అప్లోడ్ చేసేదాకా ఎంతో టైం అనేది పడుతుందండి. అది అందరికీ తెలియదు, క్రియేటర్స్కు మాత్రమే ఆ కష్టం అంటే తెలుస్తుందండి. ఎప్పటికీ ఎనీ టైం నిరంతరం కొత్తగా కొత్తగా సృష్టించుకుంటా దానికి కొత్త కొత్త చెప్పుకుంటా మనం చేసుకుంటా పోతేనే ఈ యూట్యూబ్లో మనం రన్ కాగలమండి. దీని మీద పూర్తి శ్రద్ధ నేను పెట్టాను, ఇంత దూరం దాకా వచ్చాను, ఇంకా కొనసాగుతూనే ఉండాలి. మీ అందరి ప్రేక్షకులు, మీరందరి యూట్యూబర్సు ఖచ్చితంగా ఆశీస్సులు అనేది తెలియచేయాలండి. ఖచ్చితంగా ఈ ఛానల్ ఇప్పుడు చిరుత ఛానల్ కూడా మీరు సహాయ సహకారాలు అందించాలి. దాన్ని కూడా ఈ ఛానల్ని కూడా ఇప్పుడు మీరు చూస్తున్న ప్రస్తుతం చూస్తున్న ఛానల్ కూడా మీరు ఖచ్చితంగా మీ సహకారం ఉండాలండి మాకు. ఓకేనండి. ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇది చూపించకూడదు. ఈ నెంబర్ అనేది గూగుల్ లెక్క ప్రకారం అయితే చూపించకూడదు. నేను ఈ నెంబర్ను అందులో ఎంటర్ చేసి మళ్ళీ నేను కొనసాగుతూ ఉంటాను. ఓకే, thank you అండి. Thank you Google, thank you YouTube. Okay.